ముందుగా దేవుని నామానికి వందనాలండి. అలాగే మన మండల పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ అయినటువంటి అబ్రహమయ్య గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సెక్రటరీ గారికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మిగతా బాడీలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా దేవుని పేరట మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నానండి. అలాగే పాస్టర్ గారులకు కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఏ సమయాన్ని ఎవరిని ఎక్కడ ఎలా ఎన్నుకుంటారో కూడా ఎవరికి కూడా తెలియదు కదండి. తెలిసి అన్న వాళ్ళు ఉన్నారా? ఎప్పుడు ఎవరిని దేవుడు ఎలా ఎన్నుకుంటాడో కూడా ఎవరికి కూడా తెలియదు. దేవుని కృపను బట్టి నాకు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని మరి నేను కూడా విడిచిపెట్టకూడదు కదండి. నేను గడిచినటువంటి ఫెలోషిప్ మీటింగ్లో నేను వాక్యాన్ని మీకు తెలియచేశాను. అది దైవ సేవకులు ఎలాగ ఉండాలనేటువంటి విషయాన్ని నేను తెలియచేశాను. గత దొండపూడి ప్రసాద్ పాస్టర్ గారి యొక్క చర్చిలో నేను తెలియచేశాను. అక్కడ కొన్ని విషయాలు నేను ప్రస్తావించాను, కొన్ని విషయాలు నేను ప్రస్తావించలేదు, టైము సరిపోలేదు. అది సెక్రటరీ గారు కూడా మొన్న అడిగారు, అయ్యా మీరు అప్పుడు చెప్పిన వాక్యాల్లో ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయన్నారు, మీరు చెప్పలేదు అని అన్నారు. యాకోబు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుంచి చూసుకున్నట్లయితే అక్కడ ఒక ఆరు వచనాల్లో తెలియజేయబడుతుంది. చూడండి.
నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని
నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
ఇక్కడ ఏమంటున్నారండి?
కఠినమైన తీర్పు
ఆ కఠినమైనటువంటి తీర్పులు ఎవరికి ఉంటాయండి?
సేవకులు.
సేవకులకు ఉంటాయి. కాబట్టి ఇక్కడ అనేక మంది సేవకి రావటానికి సిద్ధపడుతూ ఉంటారు. కానీ విశ్వాసులకు కానీ, సువార్థికులకు కానీ, ప్రకటించే వారికి కానీ ఏం జరుగుతుందంటే తీర్పు విషయానికి వచ్చేసరికి తీర్పు ఎక్కువగా సేవకులకి ఉంటుంది. అయితే మనం ఇంకా బోధిస్తాం. ఏం బోధిస్తామంటే కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందే ఉన్నారు, అనేక మందిని దేవుళ్ళలోకి నడిపించాలి. కానీ సేవకు వచ్చేసరికి సేవ చేయకపోవటమే ఇక్కడ మంచిదని మనకు తెలియపరుస్తుంది. అర్థమైందండి? ఎందుకంటే ఎందుకు అక్కడ తీర్పు విషయానికి వచ్చేసరికి ప్రతిదానికి లెక్క చెప్పవలసినటువంటి అవసరం ఎవరికి ఉంటుందంటే ఒక సేవకునికే ఉంటుంది.
సేవకుడికే ఎక్కువగా తీర్పుకి వచ్చేసరికి ప్రతి విషయంలోని కూడా ఆయన చెప్పవలసినటువంటి అనేకమైనటువంటి విషయములు ఉంటాయి. దేవుని దగ్గర లెక్క చెప్పుకోవాలి. ఒక మనిషి రోజుకి సుమారు ముప్పై వేల మాటలు మాట్లాడుతూ ఉంటాడట. ఎన్ని మాటలండి? ముప్పై వేల మాటలు. సేవకుడు ఏం చేయాలంటే కొన్ని విషయాల్ని మన నాలుక ద్వారా కొన్ని మాటలను బోధించేటప్పుడు, ఏమండి, ఎవరికైనా చెప్పేటప్పుడు, ఎవరితో అయినా ప్రస్తావించేటప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని విషయాల్ని మనం దృష్టిలో పెట్టుకుని మనం మాట్లాడుతూ ఉండాలి. అలా ఉండినప్పుడు మాత్రమే ఆ సేవకుడు, సేవకుడి యొక్క సంఘము బాగుపడుతుంది, దేవునిలోని బహుగా నడప నడిపింపబడుతుంది. మనకి ఇష్టానుసారంగా మనం మాటలు ఆడకూడదు. అక్కడ రెండో వచనాన్ని చదువుకుందామండి.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము.
అనేక విషయముల్లో మనమందరము తప్పిపోవచ్చున్నాము.
ఎవడైనను మాట యందు తప్పిన యెడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనముంచుకొన శక్తి గలవాడగును.
ఎవడైనను మాట యందు తప్పిన యెడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనముంచుకుని శక్తి గలవాడగును.
గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళెము పెట్టి వారి శరీరం అంతయు త్రిప్పుదుము కదా.
గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరం అంతయు త్రిప్పుదము గదా.
ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను.
ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకుని పోబడినను ఓడ ఓడ నడుపువాని ఉద్దేశము చొప్పున మిక్కులు చిన్నదగు చొక్కని చేత తిప్పబడును.
వారి ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు ఆ చుక్కాని చేత తిప్పబడును.
చూసారా అండి? దై దేవుని యొక్క సేవకుడు ఎలా ఉండాలంటే కొన్ని విషయాల్లోని ఆలోచన తగినగా ఉండాలి. మన నోటికి కళ్ళెమును పెట్టుకోవాలి. వినటానికి చెవులు రెండిచ్చాడు దేవుడు, మాట్లాడటానికి నాలుక ఒకటే ఇచ్చాడు. ఆ నాలుక ఎలాగుంటుంది? సున్నితంగా, మితముగా ఉంటుంది. వినటానికి రెండు చెవులు ఇచ్చినటువంటి ఈ రెండు చెవుల్లో అనేకమైనటువంటి మనం వింటూ ఉంటాం. ఎక్కువ వినాలి, వింటూ కూడా ఉంటాం. మనకి మంచిని వింటాం, చెడుని వింటాం. అనేకమైనటువంటి మనం వెళ్తున్నప్పుడే కానీ, ఉన్నప్పుడే కానీ, కూర్చున్నప్పుడే కానీ అనేక విషయాల్లో మనం ఏం చేస్తామంటే ఈ చెవులు రెండింటిలోని అనేకమైనటువంటి విషయాలు వింటూ ఉంటాం. కానీ మాట్లాడేటప్పుడు మాత్రం మన నాలుక ఒకటి మాత్రమే మాట్లాడుతుంది.
ఒక మరి మనం మన మన యొక్క మాటలు బట్టి నరకానికి కూడా పోవాల్సినటువంటి అవసరం కూడా ఈ నాలుకతోనే ఉంటుంది. ఒక గొడవ పెట్టుకోవడానికి కూడా అవసరమైనది కూడా ఈ నాలుకే. ఇతరుల్ని దూషించేటప్పుడు మాట్లాడేది కూడా ఈ నాలుకే. ఓడ విషయంలో చూడండి, గుర్రం విషయంలో చూడండి, ఎవరినైనా మనం ఎవరైనా సరే గుర్రాన్ని మొత్తం అంతా మనం మన స్వాధీనంలో ఉంచుకోగలమా? ఉంచుకోలేము. కానీ దానికి మాత్రము ఒక చిన్న కళ్ళెము వేస్తే దాన్ని ఆపగల శక్తి మానవునికి ఉంది. ఓడ చూడండి, అది చాలా పెద్దది. ఓడ ఎంత ఉంటుందండి? చాలా పెద్దది. ఆ సముద్రంలో అలలకి ఎన్నెన్నో విధములుగా అది ఏం చేస్తుందంటే ఉరుకుతూ ఉరుకుతూ ఉంటుంది. కానీ అట్టి ఓడని కూడా ఏం చేస్తారంటే ఒక చిన్న దాన్ని ఆ దేవుని యొక్క వాక్యంలో అలా ఉంది కానీ ఒక చిన్న ఆ చైన్తో కళ్ళెంతో వేసి మనకు అర్థమయ్యే రీతిలో చూసుకున్నట్లయితే ఆ ఊసలతో కూడినటువంటి దాన్ని ఆ ఒక చైన్ అక్కడ తగిలిస్తారు అంతే. కానీ ఆ ఆ కళ్ళెముకి ఏమవుతుంది? అది అలాగా ఆగిపోతుంది. ఆ ఎప్పుడైతే ఆ ఒడిసి దాన్ని తగిలించి వదిలేస్తారో అది ఏమవుతుందంటే అది ఆగిపోతుంది ఓడ. చూడండి, ఎంత పెద్దవాడైనా సరే ఆ ఎప్పుడైతే ఆ వంకునీళ్ళతో కూడిన దాన్ని అక్కడ తగిలించగానే ఏమవుతుందంటే ఆ ఓడని ఆపగలుగుతుంది. మరి దేవుని సేవకులం మనం. ఎవరు అండి మనం? దేవుని సేవకులం. సంఘాన్ని నడిపించుకోవాలి. సంఘంలోకి వస్తున్నటువంటి అనేక మంది యొక్క కుటుంబాల్ని నడిపించాలి. మనం ఎలాగుంటున్నాం? ఈ నాలిక ద్వారానే మనం అనేక మందికి ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాం. ఏ నాలుక ద్వారా అండి? ఆ దేవుడిచ్చినటువంటి ఈ నాలుక ద్వారా అనేక మందికి మనం ఏం చేస్తామంటే ఆశీర్వాదాలు ఇస్తాం. నేను అనేక సార్లు మా ఐదుగురిలోని సేవకుల్లో చూసుకున్నట్లయితే మా అందరిలోని తాళాలు ఎక్కువగా జాగ్రత్తగా భద్రంగా ఉంచేవాళ్ళు ఎవరంటే మా బాలరాజు పాస్టర్ గారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే చూసినట్లయితే మేము బండిని తాళము కొద్దిగా నిర్లక్ష్యంగా వదులుతాం. ఆయన ఏం చేస్తాడంటే బండి టైర్లకు కూడా ఆయన తాళాలు వేసి వస్తారు ఆయన. నిన్న కూడా నేను దేవానంద పాస్టర్ గారు నేను అలాగే వెళ్ళినప్పుడు కూడా మేము మాట్లాడుకున్నాం. ఎందుకంటే అది మన నిర్లక్ష్యం. కానీ ఆయన ఆయన దాని విషయంలో ఆయన శ్రద్ధగా జాగ్రత్త శ్రద్ధగా ఆయన ఉంటారు. మనం ఏం చేస్తాం? మనమేం మన సేవకులం కదా. మనం ఎవరు అండి? సేవకులం కదా. మన నాలుక ఎలా ఉండాలి? మనం మనం ఎన్ని మాటలు ఆడుతున్నామో అవి సరి చూసుకోవాలి, భద్రంగా ఉంచుకోవాలి. ఈ నాలుకను మనం ఎంత భద్రంగా ఉంచుకుంటే అంత మంచిది. దేవుని విషయంలో, దేవుని మాటల్లోని మరి దేవు పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి మాటలు తెలియపరచడానికి ఇచ్చినటువంటి నాలుక ఇది.
మనల్ని మనం బోధించడానికి ఇచ్చినటువంటి నాలుక ఇది. పది మందిని దూషించడానికి, పది మందిని మరి ఆ శాపనార్థకాలు పెట్టడానికి కాదు ఇది. ఆశీర్వదించినటువంటి నాలుకను మనం ఏం చేయాలంటే మరి క్షేమాభివృద్ధికి మనం ఉపయోగించాలి, సంఘ క్షేమం కొరకు ఉపయోగించాలి. అనేక దినములు పర్యాయములు దేవుని యొక్క పనిలో మనం పాలుపారుగా పాలుభాగులు పంచుకోవటానికి ఈ నాలుకను ఉపయోగించుకోవాలి. అలాగే చూసుకున్నట్లయితే మన యొక్క యోబు గ్రంథంలో చూసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథం నుండి యోబు గ్రంథం పదిహేను ఆరో వచనం చూసుకుందామండి.
కాదు, నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి,
నేను కాదు, మీ మాటలే నీ దోషములు స్థాపించుచున్నవి, నీ పెదవులే.
నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవి.
చాలండి, మన పెదవులే మన మీద సాక్ష్యము పలుకుతూ ఉంటుంది. మీకు అర్థమైందండి? అందులోని మన పెదవులతోని అనేకమైనటువంటి ఎవరెవరో ఎవరెవరో మనకు సాక్ష్యం అవ్వటానికి రాకూడదు సేవకులకి. సేవకుడు అనేటువంటి వాడికి సేవకుడికి సంఘమే సాక్ష్యం ఇవ్వాలి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలే సాక్ష్యము ఇవ్వాలి, తనతో తిరుగుతున్నటువంటి స్నేహితులే సాక్ష్యము ఇవ్వాలి. ఈయన నేను సేవకుడును, నేను మరి బహుగా సేవ చేస్తున్నాను, నేను మరి రెవరెండు, అలాగని దానికి ఉన్నటువంటి కేటగిరీలు అన్నీ పెట్టుకున్నా సరే సాక్ష్యాలు అవి ఏమైనా చెల్లుతాయా? అవేవి చెల్లవు. మనకి సాక్ష్యం ఎవరంటే మన యొక్క సంఘము, మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, మనం ఎవరితో తిరుగుతున్నామో వారు మనకి సాక్ష్యము చెప్పేలా ఉండాలి మనం.